డాక్టర్ గారు అసలు అది హ్యాపీగా ఎక్కువసేపు అంటే ఆనందపడుతూ ఎంజాయ్ చేస్తూ అసలు శృంగారం చేసే పద్ధతులు ఏమున్నాయి సార్? అంటే తెలియక వీళ్ళు కుర్రోళ్ళు ఏదో మందు తాగి ఎక్కువసేపు చేయించను, లేదా ఏదో సిగరెట్ అనో కిళ్ళి అని ఏదో చేస్తుంటారు ఈ జనరేషన్ పిల్లలు. అలా కాకుండా రియల్గా శృంగారంలో ఎక్కువసేపు పాల్గొని కొద్దిగా ఆనందం పొందాలంటే ఎలాగా?
ముందు ఇద్దరి మధ్య ఇద్దరి మధ్య ఒకరిని ఒకరికి ఇష్టం ఉండాలి, ఆకర్షణ ఫస్ట్ థింగ్ ఆకర్షణ,
ఆకర్షణ ఉండాలి.
ఆక ఫస్ట్ ఆకర్షణ, ఆకర్షణ నుంచి ఇష్టం. ఇద్దరికీ సెక్స్ కావాలనిపించాలి. మళ్ళీ ఆకర్షణ అని ఒకళ్ళు ఇష్టం ఉండే కదా, నాకు సెక్స్ కావాలి తహత, నీ నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు కావాలని తహత కావాలి, ఇద్దరికి ఉండాలి. నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు కావాలి తహత ఉంటే ఇంకా మీకు మందు వద్దు, సిగరెట్ అవసరంలా. ఆ తహత ఎవరి మధ్య ఉంటుందో అని ఆ మనసులో అప్పుడు ఏంటి, స్ట్రెస్ ఉండకూడదు, లేనిపోయిన జబ్బులు ఉండవు, డయాబెటీస్లు, అడ్వాన్స్ డయాబెటీస్ అంటే కంట్రోల్ ఉంటే నో ప్రాబ్లం అండి, షుగర్ కంట్రోల్ ఉంటే నో ప్రాబ్లం అండి. అంటే మందులు కొన్ని మందులు దెబ్బ కొడతాయి కానీ లేదా అదర్వైజ్ నో ప్రాబ్లం. షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, కొలెస్ట్రాల్ ఉన్నా అవైనా చాలా కాలం నుంచి ఉంటే కాస్త ఇబ్బంది కలిగిస్తాయి కానీ మామూలు మొదట్లో ఏమి ఉండవు డయాబెటీస్ కానీ. అంచేత కా మందు కొట్టారనుకోండి, ఎందుకు మందు కొడతారు అంటే వాళ్ళకి కొన్ని రకాలంటి భయాలు ఉంటాయి. నా లేదా నేను చేయలేను, లేదా అంగం చిన్నదనో, నేను చేయలేను ఉంటాయి. అవన్నీ ఇనిబిషన్స్ అన్నీ పోతాయి. ఇనిబిషన్స్ అంటే చేయొచ్చా చేయకూడదా, వాళ్ళు ఏమనుకుంటారో ఏమనుకుంటారో ఇవన్నీ పోయి మనిషి మూడ్ ఎలివేట్ అయిపోతుంది, డోపమిన్ బాగా రిలీజ్ అవుతుంది, మూడ్ ఎలివేట్ అవుతుంది. ఎప్పుడు సెక్స్ చేయాలంటే మూడ్ ఎలివేట్ అవ్వాలి, డోపమిన్ కావాలి, డోపమిన్ అనేది రిలీజ్ అవ్వాలి. ఈ మందు తీసుకుంటే ఆ డోపమిన్ రిలీజ్ అవుతుంది, మనిషిని చేయి అంత నెట్టేస్తుంది, అక్కడ వాడు శుభ్రంగా చేస్తాడు. అందుకని మందు తీసుకుంటాడు. కానీ ఇద్దరి మధ్య చక్కని అట్రాక్షన్ ఉండి ఇష్టం ఉండి ఉన్నట్లయితే ఈ మందు అవసరం లేదు, ఏం అవసరం లేదు, శుభ్రంగా హాయిగా ఎంజాయ్ చేస్తారు. ఈ మందు కొట్టిన దానికంటే కూడా బాగా చేస్తారు. కానీ మందు కొట్టడం అంటే ఇద్దరు మందు కొడుతున్నారు, అమ్మ లేడీస్ కూడా మందు కొడుతున్నారు, అబ్బాయిలు మందు కొడుతున్నారు, ఇద్దరు కలిసి ఇద్దరు కూడా చేస్తారు. అది దానివల్ల ఏంటంటే ఆ తీసినంతసేపు తర్వాత మత్తు దిగిపోతే మళ్ళీ మీ మీ ఎవరి దారి అది అయిపోతుంది. అలా కాకుండా అట్రాక్షన్ ఉంటే శుభ్రంగా అది కంటిన్యూస్గా దిగుతుంది అనమాట. అది ఇద్దరి మధ్య ఉండాల్సిన వాళ్ళిద్దరికి అట్రాక్షన్, నా కోసం నా నీ కోసం నేను అని ఉండాలి, నువ్వు నా కోసం నేను నీ కోసం, నువ్వు నువ్వు నాకు కావాలి, ఇంకోటి కూడా నువ్వు నాకు కావాలి అనేది కావాలి. అవి ఎప్పుడైతే ఉంటుందో ఆ స్త్రీ పురుషుల మధ్య భార్యాభర్తలు ఉంటుందో జీవితాన్ని వండర్ఫుల్గా ఎంజాయ్ చేస్తారు.
ఇప్పుడు ఆ కార్యక్రమం మొదలెట్టిన తర్వాత ఎక్కువసేపు చేయాలంటే ఏంటండి? ఎక్కువసేపు
ఎక్కువసేపు చేయాలంటే మన మనసుని కంట్రోల్ చేసుకుని కావాలి. అది మాత్రం మైండ్ సెట్. అది మనసు అంటే అభ్యాసం, మనసుని అభ్యాసం. కొంతమంది శీఘ్రస్ఖలనం అంటాం. ఎందుకు శీఘ్రం అంటే కొంతమందికి అలా ఇంట్రడ్యూస్ చేస్తాను కానీ పెనట్రేట్ చేస్తాను కానీ వీర్యం పడిపోతుంది. అంటే మైండ్ని కంట్రోల్ చేసి కాదు. దానికి కారణం ఏంటంటే ముందు ఫోర్ ప్లే చేయాలండి. ఫోర్ ప్లే చేస్తుంటే మనసుని ఆ టైం కూడా అంగ మగవాడికి అంగస్తంభన వస్తుంది, వచ్చినా సరే ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు అని ఆపుకుంటాడు. కానీ ఎప్పుడైతే వాడు విజయనగరంలో ప్రవేశపెట్టాడో పెట్టగానే యూనియన్ పెడుతున్నాడు కానీ వాడికి ఇక ఇప్పుడు కాదని ఫీలింగ్ రాదు అక్కడ, ఇక చేసేది అనిపిస్తుంది. ఇంక మూడు ఆపు. అప్పుడు కూడా ఎలా అయితే ఫోర్ ప్లేలో వాడికి అంగస్తంభన వచ్చినా ఎలా ఆపుకుంటున్నాడో ఆ రకంగా అక్కడ కూడా ఆపుకునేట్టుగా మనసుని అభ్యాసం చేయాలి. దీనికే masters Johnson stop and start technique చెప్పారు. స్టాప్ అండ్ స్టార్ట్ టెక్నిక్ అంటే అది అభ్యాసం చేస్తే చాలా వరకు ఆరు వారాల నుంచి రెండు నెలల్లోనే చాలా వరకు వాడు మాయ చేస్తాడు. ఏం లేదు, అస్తమయం చేసినట్లుగా మగవాడు ఇలా ఇలా అంటున్నారు అంటే వీర్యం పడిపోతుంది అన్న ఫీలింగ్ వస్తుంది ముందు. ఆ సెన్సేట్ లాగానే ఇలా ఇలా దీన్ని ఈ అంటే ఎరక్షన్ అంటే ఆపేయాలి.
ఇంకా ఆపేయమంటారు.
ఆపేసి ఒక్క రెండు మూడు సెకండ్లు రెండు మూడు సెకండ్లు ఆపడం ఎక్కువ అసలు మళ్ళీ తగ్గిపోతుంది. తగ్గి మళ్ళీ అది నిలబడే ఉంటుంది అలాగా, మళ్ళీ ఇలా అంటున్నారు, అలా మళ్ళీ అలా మళ్ళీ అలాగ ఒక పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు చే చేసి చేసినట్లయితే చాలు. అలాగ వారం రోజులు రెండు వారాలు వాడు చేసి వారం రోజులు రెండు వారాల్లో వాడికి ఎప్పుడైతే దాన్ని అలా ఆపుకోనే శక్తి వస్తుందో తర్వాత ఏం చేయాలంటే యోన్లో ఉన్నట్లు ఉండడం కోసమని ఏదైనా లూబ్రికెంట్ దాచి అది చేసి ఇలా పెట్టి పట్టుకోవాలి. యోన్లో ఉన్నటువంటి ఫీలింగ్ వస్తుంది. గుప్పుడు మూసి వాడే ఇలా పట్టుకోవాలి. మొదటి వారం రోజు వారం పది రోజులు అలా చేయాలి. రెండో వారం ఈ ఇవి మూసి పెట్టుకోవాలి. పట్టుకునే కదా వాడి ఫీ ఫీలింగ్ వస్తుంది వాడు. అంటే మొదట ఫస్ట్ ఆ స్టాప్ అంటే ఇది ఒక వారమా రెండు వారాలా మూడు వారాలా అనేది మనం చెప్పలేం. కొంతమంది మూడు వారాలు నాలుగు వారాలు చేస్తే కానీ ఈ ఇది ఇప్పుడు వీర్యం పడకుండా ఆగదు.
అదో టెక్నిక్ అనమాట, నేర్చుకోవాలి.
టెక్నిక్ నేర్చుకోవాలి. Stop and start technique. ఎనభై శాతం మంది ఎవరు సిన్సియర్గా చేస్తారో ఎనభై శాతం మందిలో ఆరు వారాల్లో సాధారణంగా ఆరు వారాల్లో వాళ్ళు సక్సెస్ అయిపోతారు. ఇక తర్వాత సెక్స్ చేసేప్పుడు కూడా వాళ్ళు ఇలా సెక్స్ పెట్టారు అక్కడ కూడా ఫీలింగ్ వస్తుంది. రెండు స్ట్రోక్స్ ఒకటి రెండు స్ట్రోక్స్ కానీ ఒకసారి ఆగి ఊపిరితిత్తులో గాలి పీల్చుకోవాలి కొద్దిగా, ఒకసారి ఆగాలి. ఏ ఆపినందులో ఆమెకే అనిపించదు, ఏమి ఒక డిసప్పాయింట్మెంట్ రాదు. ఆపి మళ్ళీ రెండు సెకండ్లే కదా మళ్ళీ చేయపోనేవారు. ఒకేసారి అలా చేసేయడం కాదు, మనసులో వాడు యోన్లో చేసినప్పుడు మళ్ళీ ఎలా అనేది ఆపుతున్నాం ఆపుతున్నాం అలా చేస్తుంటే చివరికి వాడు పది నిమిషాలు పది నిమిషాలు ఇరవై నిమిషాలు కూడా చేయగలుగుతాడు. ఆమె కూడా చాలా ఈజీగా ఉంటుంది. అంచేత మధ్యలో వాడు ఆపుకునేటువంటి మనసుని వాడు తయారు చేసుకోవాలి.
ఆ అభ్యాసం, దీని అభ్యాసం అంటాం, ట్రైనింగ్.
ఉమ్.
మనం ఏదైనా ఆటలాడాలంటే మన అభ్యాసం చేయట్లేదు, ట్రైనింగ్ పొందట్లేదా?
అవునండి.
అలాగే ఇది కూడా ఒక ట్రైనింగ్. అది ప్రతిదీ ట్రైనింగే. అది ఎవరికి శీఘ్రస్ఖలనం అవుతుందో చేసి stop and start technique, squeeze technique అంటాం.
అవును. ఉమ్. ఉమ్.
కొంతమందికి ఏం చేస్తామంటే ఇక ఫ్రింజ్ కింద ఉంటుంది, ఇలా వీర్యం పడబోయే టైంకి ఇది నొక్కాలి, ఇలాగ వేలు పెట్టి ఇలా ఇలా నొక్కితే ఆ బీ వీర్యం పడడం అనేది ఆగుతుంది.
ఆహా, నొక్కి పట్టు.
అంటే సెన్సేషన్ ఆగా నొక్కాలి, స్క్వీజ్ టెక్నిక్ ఇలా నొక్కాలి. నొక్కితే అప్పుడు మళ్ళీ ఒక రెండు మూడు సెకండే మళ్ళీ తీసేయడం, మళ్ళీ ఉండదు, మళ్ళీ ఇలా అంటారు, మళ్ళీ నొక్కాలి.
ఉమ్. ఉమ్.
అలా చేస్తుంటే తారక ఉంటుంది.
ఉమ్.
అంటే చా అందరికీ ఎవరికైతే శీఘ్రస్ఖలన సమస్య ఉందో ఇది ప్రాక్టీస్ చేస్తే ఏ మందులు, కానీ ఈ రోజుల్లో మందులు చేయండి.
ఉమ్.
ఆ డాపాక్సిటిన్ అనే మందు వచ్చింది. ఆ డాపాక్సిటిన్ సెక్స్లో పాల్గొనడానికి రెండు మూడు గంటల ముందు థర్టీ ఎంజీ ట్యాబ్లెట్ కానీ సిక్స్టీ ఎంజీ ట్యాబ్లెట్ ముందు థర్టీ ఎంజీతో మొదలెట్టేది. ఒక రెండు థర్టీ ఎంజీ ట్యాబ్లెట్ వేసుకుని ఒక చూసి అక్కడ వచ్చేస్తుంటే అప్పుడు సిక్స్టీ ఎంజీకి వెళ్ళచ్చు. ఒక వారం రెండు వారాలు పోయాక.
దాని పేరు వయాగ్రా అంటారండి ఏమన్నా?
వయాగ్రా కాదు, Dapoxetine different from the Viagra.
వయాగ్రా కాదు. ఉహుం. ఉహుం.
Viagra అనేది వయాగ్రా సిల్నాఫిల్, వయాగ్రా అనేది బ్లడ్ అంగం గట్టిపడి చేస్తుంది.
అంటే మనసు శాంతిగా ఉంటుందేమోనండి, మనసు కంట్రోల్ చే
ఇది డాపాక్సిన్ శీఘ్రస్ఖలనం అవ్వకుండా ఆపుతుంది.
ఉహుం.
ఇందా మీరు శీఘ్రస్ఖలనం అడిగారు కనుక తొందరగా దాని గురించి చెప్పాను డాపాక్సిన్ అని.
అవును. ఉమ్.
అలా కూడా వయాగ్రా అనేది ఎరక్షన్ రాని వాళ్ళకి ఎరక్షన్ వచ్చేట్టు చేస్తుంది, బాగానే ఉంటుంది. అది కూడా ఎయిటీ పర్సెంట్ కేసుల్లోనే, ట్వంటీ పర్సెంట్ కేసులో పనిచేయదు.
ఉమ్. అంటే వయాగ్రాలో ఎన్ని రకాలు ఉన్నాయి డాక్టర్ గారు?
వయాగ్రా ముఖ్యంగా మూడు రకాలు ఉన్నాయండి.
ఉమ్.
ఒకటంటే సిల్నాఫిల్ అంటాం, దాని action only four hours sildenafil. తర్వాత టాడాల్ఫిల్ అంటాం, దాని యాక్షన్ థర్టీ సిక్స్ అవర్స్ దాకా ఉంటుంది. ఆ బిల్డ్ వేసుకుని టెన్ ఎంజీ అన్నాం.
ఉమ్.
సిల్నాఫిల్ ఫిఫ్టీ ఎంజీ లేదా హండ్రెడ్ ఎంజీ.
ఉమ్.
టాడాల్ఫిల్ ఏమో ten M G twenty M G tadalafil, లేదా వర్డినాఫిల్ అని అలా ఉన్నాయి.
ఉమ్.
మూడు రకాలు ఉన్నాయి. First generation sildenafil first generation, tadalafil second generation, vardenafil అనేది థర్డ్ జనరేషన్.
ఉమ్.
థర్డ్ జనరేషన్ అంటే దాని కొద్దిగా కొద్ది బెటర్ అని. ఇప్పుడు ఈ వర్డినాఫిల్ ఇలాంటివన్నీ కూడాను ఎవరికైతే హార్ట్ ప్రాబ్లం ఉంటుందో, లివర్ ప్రాబ్లం ఉంటుందో, కిడ్నీ ప్రాబ్లం ఉంటుందో వాళ్ళు వాళ్ళు వాడుతుంటే సేఫ్గా వాడుకోవచ్చు అన్నమాట.
ఉమ్.
అండ్ డెవలప్ ఎప్పుడు జనరేషన్ అంటే ఫస్ట్ జనరేషన్ సెకండ్ అంటే దానిలో ఉన్నటువంటి సైడ్ ఎఫెక్ట్స్ని ఇక్కడ లేకుండా చేస్తుంది అన్నమాట.
ఉమ్.
అసలు లేకుండా పోతాయని కాదు కానీ సైడ్ ఎఫెక్ట్స్ సైడ్ ఎఫెక్ట్ కొంచెం తేడాల పిల్లు కానీ, మన సిల్నా పిల్లు కానీ, తేడాల పిల్లు కానీ, సిల్నా పిల్లే వయాగ్రా అంటారు. ఫైజర్కి మీరు కూడా మొట్టమొదట ప్రిపేర్ చేసి తయారు చేసేది సిల్నా పిల్లని, దాని పేరు వయాగ్రా.
ఉమ్. ఉమ్.
వయాగ్రా మందు పేరు, డ్రగ్ నేమ్ పెట్ట అది. అదే మామూలుగా అయితే జనరిక్ నేమ్ సిల్నాఫిల్ అన్నమాట.
ఉమ్.
ఈ సిల్నాఫిల్ అనేది మీద దాంట్లో ఎక్కువ తలనొప్పి రావడం, కడుపు వికారం రావడం, విరోచనాలు రావడం, కళ్ళు బ్లూగా కనిపించడం, ఇవన్నీ సిల్నాఫిల్.
ఉమ్.
అదే టాడాల్ఫిల్లో అంత సైడ్ ఎఫెక్ట్స్ లేవు.
ఉమ్.
పైగా అది ఫోర్ అవర్స్ అయితే ఇది దాదాపు థర్టీ సిక్స్ అవర్స్ దాకా దీని ఎఫెక్ట్ ఉంటుంది. ఒక బెల్ట్ వేసుకుంటే వాడు ఉదయం నుంచి రాత్రి వేసుకుంటే ఉదయం మధ్యాహ్నం రెండు రోజులు మధ్యాహ్నం కూడా చేసుకోవచ్చు.
ఉమ్. నాలుగు కింద ఏదో పె- ఏదో లే- ఓహో, ట్యాబ్లెట్ కాకుండాను ఫిల్మ్స్ లాగా
ఇవే ఇవన్నీ వచ్చేసాయి. ఇక ఫిల్మ్స్ లాగా వచ్చేసాయి. ఈ ఫిల్మ్ వచ్చే దీనికి అంటించే ఒక స్ట్రిప్ కూడా వచ్చేసాయి.
ఓ, అంటించే స్ట్రిప్ కూడా వచ్చిందండి.
వచ్చేసాయి, అవి కూడా వచ్చేసాయి, అంటించేసుకోవచ్చు అన్నమాట.
ఆ. మ్మ్హ.
ఆరంగా కూడా వచ్చేసాయి
ఓకే, ఎక్స్టర్నల్గా అంటించుకుంటే అది మరి ఉమ్.
ఎక్స్ట్రా. అది నాలుగు పెట్టు కూడా వచ్చాయి. ఒక పోస్టల్ స్టాంప్ లాగా ఉంటాయి, ఫిల్మ్స్ అంటాం.
ఉమ్.
నాలుగు పెట్టేసుకుంటే ఆ చిన్న పిల్లుకు ఉంది, తేడా పిల్లులు ఉన్నాయి. నాలుగు పెట్టుకుంటే ఒక ఎంత ఒక పా పావు గంటలో ఒక అరగ అరగంటలో రిజల్ట్ మంచి రిజల్ట్ వచ్చేస్తుంది అన్నమాట.
ఉమ్.
అలాగే
అంటే ఈ శృంగారం చేసి ఎంత ముందు వేసుకోవాలంటారు అది?
మామూలుగా గంట ముందు అండి, గంట ముందు ఏదైనా సరే గంట ముందు బెస్ట్.
గంట ముందు. ఉమ్.
అది చిన్న పిల్లలు కావచ్చు, తేడా పిల్లలు కావచ్చు, వన్ అవర్ ఏదైనా సరే గంట ముందు, మినిమం గంట ముందు వేయాలి.
ఉమ్.